కూటమి ప్రభుత్వం తీరు పేదవాడి బ్రతుకులతో ఆటలాడుకోవటం పరిపాటైపోయిందని, నేటికి సంవత్సరం మూడు నెలల గడుస్తున్న కొత్త గృహాలు మంజూరు చేయలేదని వైయస్సార్సీపి ఎస్సీ సెల్ అధ్యక్షుడు పొన్నాడ ఋషి కుమార్ ఎద్దేవా చేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు పేదవాడికి నివాస యోగ్యం లేని పరిస్థితి కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం చూస్తుంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో పేదవాడు కనీసం వాడికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇప్పించడంలో ఎంత ముందడుగేశారంటే విద్య, వైద్యం, రైతుకు వ్యవసాయం, అదేవిధంగా వాడి కష్టాలు నష్టాలు వాడి ఇంట్లో ఉండి సొంత ఇంట్లో ఉన్నానన్న ఒక ఆనందంతో బ్రతకాలనుకున్న పేదవాడి ఆలోచనకి అనుగుణంగా జగనన్న ఇల్లు పట్టాలు ఆ రోజు వేల సంఖ్యలో ప్రతి నియోజకవర్గానికి అయితేనేమి, జిల్లా స్థాయిలో అయితేనేమి, అన్ని విధాలుగా వేల సంఖ్యలో జగనన్న ఇల్లు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. తను చాలా పెద్ద కార్యక్రమాన్ని మేధావులు కూడా హర్షించే విధంగా ఆ కార్యక్రమం జరిగింది. ఈరోజు అదే రోజు పేదవాడికి ఆర్థికంగా మెటీరియల్ సప్లై కూడాను లక్ష ఎనభై వేల రూపాయలు ఆర్థిక సాయం ప్రభుత్వమే చేస్తుంది అని చెప్పి నిర్మాణాలు చేపట్టంటే అందరూ కూడాను ఆనందంతో నిర్మాణాలు చేపట్టడం జరిగింది. సుమారు ఎనభై శాతం నిర్మాణాలు కూడా పూర్తవుతున్న సమయంలో కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వ ఆర్థిక సహాయం ఈరోజు కూడా మొన్న కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఈ రోజు కూడా చిల్లి గవ్వ ఇవ్వని పరిస్థితి ఈరోజు పేదల వారి గుండెల్లో రోదనగా మారిపోయింది. మీరు బూటకపు హామీలతో, అబద్ధపు హామీలతో మీరు ఎన్నికల్లో గెలిచినా మీ హామీలు ఒక్కటి కూడా ఈరోజు నిలబెట్టుకోలేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మీరు ఆ రోజు ఏమన్నారు? మూడు సెంట్ల స్థలం ఇల్లు లేని వాళ్ళకి ఇస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏమైనా నిర్మాణాలు కొంతమేరకు ఆర్థిక పరంగా ఇబ్బందులు అందకపోయిన వాళ్ళకి మేము మంజూరు చేస్తాం అని మీరు బూటకు హామీలు మనం చెప్పారు. ఈరోజు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి కొత్త నివాస గృహాల కోసం పేదలు అప్లై చేసుకుంటే ఈరోజు కూడా ఆన్లైన్ వెబ్సైట్లో వాళ్ళ పేర్లు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఈరోజు ఉన్నాయి. ఇది మీరు చేస్తున్నటువంటి నిర్వాకం.
ఎస్సీలకి బీసీలకి యాభై వేల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకి ఎనభై వేల డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా గత ప్రభుత్వంలో నిర్ణయించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కొంతమేర ఈరోజు కూడా మీరు పూర్తి చేయని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే పేదవాడి పరిస్థితి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర అనంతరం కూడా వాడి పరిస్థితి మారదు. మీలాంటి పాలకుల వాళ్ళు ఎప్పుడు కూడా పేదవాడు మరింత వెనక్కి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నాడు తప్ప అభివృద్ధి దిశలో అయితే మీలాంటి ప్రభుత్వ పాలనా అధికారులు కానీ మీ ప్రజాప్రతినిధులు కానీ ఎక్కడ కూడాను వాళ్ళ కోసం ఆలోచించాలని మరొకసారి తేటతలైంది. దీని మీద ప్రజల పేద ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాడుతుంది. మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన, జిల్లాలో ధర్మప్రసాద్ గారి నాయకత్వాన, కృష్ణదాస్ గారి నాయకత్వాన ప్రజల తరపున ఎప్పుడు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. వాళ్ళకి అభివృద్ధి దిశగా పయని పయనించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేస్తుందని తెలియజేస్తాం.